ఈరోజు కర్నూలు నగరంలో
కొంచెం డౌన్ చేయండి, డౌన్ చేయండి.
వక్ఫ్ సవరణ చట్టం పైన దీనివల్ల ఎలాంటి నష్టం జరుగుతుంది అని చెప్పి ఒక డిస్కషన్ ఫోరం, ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సు మా హిందూ సోదరులు, క్రైస్తవ సోదరులు, మా ఎస్సీ బీసీ నాయకులు, ముస్లిం సోదరులు, మత గురువులు ప్రతి ఒక్కరు కూడా ఐక్యమత్యంతో వచ్చి ఈ దేశాన్ని కాపాడుకునే విధంగా మనం ఎలా ముందుకు అడుగులు వేయాలి, ఈ చట్టం వల్ల ఎలాంటి నష్టం జరగబోతుంది, కావాల్సుకని ఉద్దేశపూర్వకంగా కుట్రపూరితంగా రాజకీయ లబ్ధి కోసం మాత్రమే, బీజేపీ రాజకీయ లబ్ధి కోసమే ఈ వక్ఫ్ సవరణ చట్టం తీసుకుని రావడం జరిగిందని చెప్పి మేమందరం ఒక నిర్ధారణకు వచ్చినాం.
ఇంకా
ఖచ్చితంగా ఈ భారతదేశంలో బాబాసాహెబ్ గారి రాజ్యాంగం ఇచ్చిన అధికారులు, హక్కులుని ఉపయోగించుకుంటూ అది న్యాయ పోరాటమా లేదంటే మాకు ఇచ్చిన డెమోక్రటిక్ ప్రాసెస్లో ఇచ్చిన ప్రతి నిరసనకి కూడా మేము ఖచ్చితంగా టైం టు టైం మా పోరాటాలు మేము చేస్తాము, ఐక్యమత్యంతో కలిసిమెలిసిగా చేస్తామని చెప్పి కూడా ఈరోజు అందరం కలిసి కూడా ఒక డెసిషన్ తీసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా లౌకికవాదాన్ని, సెక్యులరిజంని కాపాడుకునే విధంగా, ప్రతి ఒక్కరి హక్కులు కూడా కాపాడుకునే విధంగా, అది ఎస్సీల హక్కులు ఉండని, ఎస్టీల హక్కులు ఉండని, బీసీల హక్కులు ఉండని, ఓసీల హక్కులు ఉండని, మైనార్టీల హక్కులు ఉండని, ప్రతి ఒక్కరిది కూడా హక్కులు కాపాడుకునే విధంగా ఏ స్వేచ్ఛ ఏ రాజ్యాంగం మాకు ఇచ్చిందో దానికి అనుగుణంగా ఎవరన్నా ఇబ్బంది పెడితే దానికి ఐక్యమత్యంతో కలిసిమెలిసిగా పోరాటం చేస్తామని చెప్పి కూడా ఈరోజు అందరం కలిసి చేసుకోవడం చాలా చాలా సంతోషకరం. మరి ఇదే స్పిరిట్తో మేమందరం కలిసి కూడా రాబోయే రోజుల్లో ప్రణాళిక చేసుకొని ముందుకు వెళ్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం.